అవని ఏమో ఒక స్కూల్ దగ్గరికి అయితే వచ్చి అక్కడైతే వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. స్కూల్లో సంథింగ్ ఏదో ఉందన్నమాట. ఆ గేట్ దగ్గర వెయిట్ చేస్తూ బాధపడుతూ ఉంటుంటే ఎంతసేపటికి ఎవరి కోసం వెయిట్ చేస్తుంది. వెయిట్ చేసి వెయిట్ చేసి అక్కడ ఒక అరుగు ఒక గోడ ఉంటే దాని మీద అయితే కూర్చొని ఉంటుందన్నమాట. అప్పట్లో ఒక కార్ అయితే వస్తుందన్నమాట, రెడ్ కలర్ కార్. అందులో అయితే శ్రీకర్ అయితే ఉన్నాడు. అవని వాళ్ళ మరిది ఏమో వాళ్ళ వదినని చూసేమో వదిన అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉన్నాడు అనమాట. అంతలోగా అక్కడ ఉన్న అవని ఏమో శ్రీకర్ని అయితే చూసి దగ్గరికి అయితే వస్తుంది. ఏంటి వదిన ఎక్కడికి వెళ్ళిపోయావు, నీ గురించి అందరూ వెతుకుతున్నాము, అయినా నువ్వు ఎలా నమ్మావు అమ్మ మాటల్ని, అన్నయ్య ఎలా నమ్మాడు అమ్మ మాటలు చెప్పి నువ్వు తప్పు చేసావని చెప్పేసి అంటే ఇదంతా చేసింది ఒకరు అని చెప్పేసి అని అంటుందన్నమాట అవని ఏమో. ఏం మాట్లాడుతున్నావు వదిన, ఎవరు చేశారు ఇదంతా అని చెప్పేసి అంటూ ఉంటుంటే ఇంకెందుకు ఇంత దాకా వచ్చిన తర్వాత నేను నిజాన్ని ఇంకా ఆపలేను అని చెప్పేసి అయితే మాట్లాడుతూ బాధపడుతూ చెప్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న పల్లవి ఉంది కదా, పల్లవిని ఇదంతా చేసింది అవునా అని చెప్పేసి అంటూ ఉంటుంటే ప్రీవియస్గా పల్లవి దీంతో ఎలాగో కోపంగా మాట్లాడి ఇంటి నుంచి ఎలా అయినా తరిమేయాలని చూసిన దాన్నేమో అని చెప్పేసి అయితే తినైతే చెప్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడే ఇంటికి వెళ్ళి పల్లవిని ఇంటికి గేటేద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు శ్రీకర్.